రాముడు రాముడు వరకే పరిమితము అనేటటువంటి యొక్క ధర్మాన్ని గ్రహించడానికి కావలసిన ఆదర్శకులు ఎవరు? మీరందరూ చెప్పాలి. పెద్దవాళ్ళు మాట్లాడాలి. జయ గురు, జయ గురు, జయ గురు. రాముడు రాముడు వరకే పరిమితం. నారాయణ. రాముడు మన వరకు పరిమితం కావాలి అనుకున్న వాళ్ళలో ఎవరు కావాలి అన్నది మనందరికీ అవసరం. ఎందుకంటే రాముడు రాముడు వరకే పరిమితమైనటువంటి వాడు. రాముడు మన వరకు పరిమితం కావాలి అనుకుంటే మనకెవరు కావాలి? మనమేం ఆలోచిస్తున్నాం? సంతు కొంచెం మనకి భాషను మనకు అర్థమయ్యి ఉండాలి. ఎల్లప్పుడూ రాముడు రాముడు వరకే పరిమితమైనటువంటి యొక్క ధర్మాన్ని సూచన చేస్తుంది మనకు రామాయణంలో. రాముడు రమ్యగుణ తేజ సంపన్నుడు, పరమ పూజితుడు, పరమానందుడు, సత్యగుణ సాగరుడు, సర్వేశ్వరుడు. ఆ సర్వస్వరూపుడైనటువంటి సర్వేశ్వరుణ్ణి కదిలింపబడి మనలో కలితను కావలసినటువంటి యొక్క ధర్మాన్ని ఉపయోగించబడేటటువంటి లక్షణాన్ని సమీపింపేటటువంటి యొక్క యోగతను కల్పింపబడేటటువంటి దాత ఎవరు మనకిందులో? రాముడైతే రాముడే, రాముడు వరకే పరిమితం. రామ అనేటటువంటి యొక్క ప్రతిపదాన్ని గ్రహించగలిగేటటువంటి యోగత మన లోపల ఎప్పుడు వేరుపడుతుందో అప్పుడు మనం రామానగలుగుతున్నాం. కానీ రామ అనేటటువంటి యొక్క ప్రతిపదాన్ని మనం ఉపయోగింపబడేటటువంటి దానికంటే ముందు ఆ రమ్యతేజ సంపన్నమైనటువంటి యొక్క గుర్తును కల్పించగలిగేటటువంటి తేజము ఎక్కడ నుండి ప్రకాశింపబడ్డది అనేటటువంటి గుర్తింపు మనందరికీ రావాలంటే మరి ఎవరు కావాలి మనకు?
ఎవరు కావాలి? ఎవరో ఒకరైతే బాధ్యతలు కావాలి కదా. ఇక్కడికి స్వామి వచ్చిండు, మల్లేశ స్వామిని దొరుకుచ్చుకున్నాడు. మల్లేశ స్వామి దగ్గరకు వచ్చి, స్వామి మా కార్యార్థుడు వెయ్యి మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వచనం చెయ్యి నాయన అని అడిగాడు. మరి రాముణ్ణి కూడా అలా మా కార్యార్థుడు వెయ్యి ఇక్కడికి వచ్చి మా పట్ల కరుణ కటాక్షాన్ని ప్రసాదింప చెయ్యి పరమేశ్వర అని అడిగించినటువంటి వారు ఎవరి ద్వారా మనకి ఇది అందుతుంది అనేటటువంటి ఎరికను సాక్షాత్కరించుకోవడానికి కావలసినటువంటి ధర్మం ఎక్కడి నుండి రావాలి మనకు అంటే పరమ పూజ్యుడైనటువంటి పరమేశ్వరుడు, ఆ శివుడు కావాలి మనకు, కావాలి కదా. కానీ రాముణ్ణే రాముడిగా భావింపగలిగి రామాయణ పురాణములో నుండబడేటటువంటి యొక్క పరమ తేజ సంపన్నమైనటువంటి యొక్క ప్రకాశాన్ని వికసింపజేయబడి రాముడు నిరంతరుడు, రమ్యగుణ తేజుడు, వైకుంఠ దామోదరుడు అని చెప్పబడేటటువంటి వాడు పరమ పూజ్యుడైనటువంటి కైలాసవాసుడే. ఆ కైలాసవాసుని యొక్క కరుణ కటాక్షం ద్వారా ఉపనిషత్తులలో నుండబడేటటువంటి ఉపాధిని కల్పింపబడేటటువంటి పునితమైనటువంటి యొక్క ధర్మానికి ఆదర్శమూర్తి అయినటువంటి పరమశివుడి వలన మనకి ప్రసాదం దొరికింది. అందుకే చిన్నగా శివనామాన్ని స్మరణ చేస్తూ శివనామ స్మరణ ద్వారా మనం ఎవరిని పిలవాలి కదా అని అంటే, అయ్యా మీరు నిరంతరులట. ఎవరికి నిరంతరులు? సకల లోకాలకు మీరు ఈశ్వరుడు, సర్వేశ్వరుడు మీరే. కానీ రామనామస్మరణకు మీరు నిరంతరులట. అందుకు మీ విన్నపాన్ని ఆలకించి మాలో స్మరణ చెయ్యాలనేటటువంటి యోచన లక్షణం మాలో వేరుపడింది కాబట్టి ఈ లక్షణాన్ని మీరు వివరిస్తారనేటటువంటి దానితో మీ సేవకొచ్చామయ్యా అన్నారు. భక్తుడు ఏమన్నాడు? ఈ లక్షణాన్ని వివరిస్తారనేటటువంటి ధర్మం కోసమయ్యి మీ సేవకొచ్చాం. మీరు ఎవరినైతే స్మరిస్తున్నారో వారి వలన మీరు ఏ ఫలితాన్ని పొందారో, మీరు వారన్న భావాన్ని ఎలా కల్పింపబడ్డారో మాకు తెలియదు, కానీ మీరు మాకు పరమ పూజ్యులు. భక్తుని ధర్మం ఏమంటున్నాడు కదా అంటే, అయ్యా మీరు మాకు పరమ పూజ్యులు. శివుణ్ణి అడుగుతున్నారు ఇలా.
కానీ మీరు కైలాస వాసులు, ఆది పురుషులు, పరమ తేజస్సంపన్నులైనటువంటి పరిపూర్ణమైన ప్రకాశాన్ని వికసింపజేయగలిగినటువంటి యొక్క పరమేశ్వరుడు మీరు. మరి మీరెందుకు స్మరిస్తున్నారో ఆ మానవ రూపంలో నుండబడినటువంటి వారిని నిరంతరం ఎన్నడూ మాననటువంటి విధంగా నీలో శ్వాసలు ఎంతకాలం ఆడుతున్నాయో పరమేశ్వర, అంతకాలము నీలో రామ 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 అనేటటువంటి ఒక ప్రతిపదాన్ని వికసించబడేటటువంటి యోగాన్ని కల్పన చేసుకొని పరమ పూజితమైనటువంటి యొక్క లక్షణంలో నిరతుడవయ్యి కైలాసపురంలో నుండబడేటటువంటి కారణార్థుడైనావయ్యా పరంధామా, నీవు నిశ్చల తేజ సంపన్నుడైనావు కాబట్టి అందులో ఒక బిందు మాత్రమే మాకు ప్రసాదించు. ఎవరు ఆ బిందు? మీరేదైతే స్మరిస్తున్నారో రామనామమును అందులో నుండి ఒక్క అక్షరాన్ని మాకు ప్రసాదించ చేయు అన్న భక్తుడు. ఈ ధర్మాన్ని కోరుకునడం శ్రీకార సిద్ధములో నుండబడేటటువంటి సత్యానికి ఆదర్శనమైనటువంటి ఒక లక్షణంతో కూడుకున్న రకారం అనేటటువంటి ఒక బీజంతో మకారాన్ని కల్పన చేస్తూ రెండు కలిపినటువంటి యొక్క మంగళ రూపాన్ని గ్రహించబడేటటువంటి మార్గదర్శకుణ్ణి చేయుమని వారి చరణార బిందువులను నమస్కరించుకోవాలనేటటువంటి తపన ఎవరికి ఉండాలి? ఆయనకా మనకా? భక్తులకు ఉండాలి. ఎప్పుడు ఆయన విన్నపాన్ని ఆలకించిన తర్వాత అంతర్యామిలో నుండబడేటటువంటి నిశ్చలత్వాన్ని గ్రహించగలిగి నిర్మలమైన తేజస్సంపన్నము ద్వారా తపింపబడేటటువంటి తరుణాన్ని మనం పొందగలిగితే మన జన్మకు పవిత్రమైనటువంటి ప్రసాదం దొరుకుతుంది. ఆ పరమ పూజ్యుడు స్మరించే ప్రసాదం వలన అనేటటువంటి గుర్తింపు మనందరికీ రావాలి. దీని గురించి సత్సంగం చేసుకోవాలి అప్పుడప్పుడు. సత్తును సంగింపబడేటటువంటి లక్షణాన్ని కల్పన చేసి సమావేశ భావతేజాన్ని ప్రకాశింపజేసి పరమ పూజ్యుని పూజిస్తూ పరమానందాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేయడమే సత్సంగ సమావేశం. మరి ఇందులో ఈ ఆనందం లేనటువంటి జన్మం అనేది ఎంత ఉంటే ఏమి లాభం? ఎవరికి అవసరం ఇది? ఎవరికి అవసరం లేని బొమ్మ ఇది. మనకు కావాలి ఆనందం.
ఎక్కడ రావాలి ఆనందము? అంతర్యామిలో రావాలి, బయట కనిపించేదానికి కాదు. అంతర్యామిలో ఆనందం వస్తే సర్వాంగములన్నీ కూడా ఆనందం అనేటటువంటి దానిలో నీలమైపోతే నిత్యము ఆనందమే. ఒక్క నిమిషము కూడా ఆనందం లేదు అనుకునేటటువంటి సమయం మనకు లేనటువంటి యొక్క విధిని ఉపయోగించుకునగలిగేటటువంటి విధాతలుగా మిగిలిపోవాలి మానవాత్మతో వచ్చినందుకు. నేను తపస్సు చేస్తున్నాను, నేను జపం చేస్తున్నాను, నేను పూజ చేస్తున్నాను, ఇన్ని ఇన్ని ఎన్ని చేసినా నిన్ను నువ్వు తెలుసుకునేటటువంటి నిశ్చలత్రుడవయ్యి ఇంకెన్నైనా చేయొచ్చు. నిన్ను నీవు తెలుసుకునేటటువంటి ధర్మానికే నీవు ఆదర్శకుడవు కాలేదే, ఆధారభూతుడవు కాదే, మరి నీవెవరిని గురించి తప్పిస్తావు? ఇంకా తప్పింపబడేటటువంటి తరుణాన్ని నీలో నుండే రావాలి తప్ప ఇతరుల నుండి వచ్చినటువంటి ధర్మానికి ఆదర్శకుడు కాదు నువ్వు. నీ తపన నీలో నిమిడిపోయి తప్పిస్తూ ఉంటే ఆనందం ఎలా ఉంటున్నది కదంటే గగనాన చూడనతరము కానటువంటి ఆనందంలో మిమిడిపోయినటువంటి ఈ పంచభూతాల శరీరం అంతా అవయవనాలన్నీ కూడా ఆనందమే ఆనందంగా ఉంటాయి. అటువంటి భాగ్యాన్ని మనం అందరం నోచుకుందామా అని అడుగుతున్నాను. హనుమాన్ చాలీస చేస్తున్నా, మీరందరూ హనుమాన్ చాలీస. ఆ కాలంలో మీరందరు పిల్లలే భగవద్గీత చేసుకున్నాడు. ఇలా వారందరూ కూడా హనుమాన్ చాలీస చేస్తున్నారు. చాలా సంతోషం. నేర్పే వాళ్ళు సంతోషమే, నేర్చుకునే వాళ్ళు కూడా సంతోషమే. కానీ ఇటువంటి ధర్మాన్ని మనమందరం తెలుసుకొని నిత్యము చేసుకోవాలి. రోజొక్క ఇంటి దగ్గర ఖర్చులు పెట్టుకునేటటువంటి యొక్క ప్రయత్నం చేయకూడదు. ఇక్కడ నిధులు ఏమైనా అవసరం ఉన్నాయి అనేటటువంటి దానికోసము ఈ కార్యక్రమాన్ని పెట్టుకోకూడదు. నిధులు ఏం అవసరం లేవు. నిశ్చలమైన హృదయంతో అక్కడికి వెళ్ళి వారేదైనా ప్రసాదం ఇస్తే తీసుకోవడము, లేకున్నా పర్వాలేదు, పరమ పూజ్యాన్ని గ్రహిస్తూ పరమేశ్వరుని తప్పించేటటువంటి పరిపూర్ణత మన హృదయానందంలో కల్పన చేసుకొని, నారాయణ నీ స్మరణ చేస్తున్నామయ్యా, నీ కరుణ ఎటువంటిదో మాకైతే తెలియదు, చెప్పరాదు, నువ్వే రూపాన్ని ప్రసాదిస్తావు అనే దృఢ విశ్వాసం వెంట పెట్టుకొని, పిల్లల్ని వెంట పెట్టుకొని ఒక 10 నిమిషాలు వారికి అవస్థ కల్పించకుండా, వారి మనసుకు లోటు కలగకుండా వారికి మంచి ఆనందాన్ని కల్పన చేసి, నానా ఇక వెళుదామా అంటే వారికి రోజు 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 ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తారు. మరి ఇవన్నీ చేసుకోవాలి కదా. ఆ ఎక్కడికైతే మనం పోతున్నామో అక్కడ ఏమన్నా నిధి ఇస్తారేమో, లేదు.
వారికి చేతనవుతుందో చేత కాదో, కనీసం పిడిసి ఇలాంటిది ఏదైనా కింద వేసి కూర్చొని అయినా కూర్చోండి అని ప్రేమతో పలకరించే వారింటికి ఎవరింటికైనా వెళ్ళొచ్చు. ఆ ప్రేమ మనందరికి ఉండాలి ఎప్పటికీ. ఈ పిల్లలే కాదు, వృద్ధత్వం వచ్చినటువంటి మనం కూడా భగవంతుని నామస్మరణ చేసుకునేటటువంటి సమయం ఎప్పుడు దొరుకుతుందో దొరకదో తెలియదు. కానీ ఈ సమయం నాకు అనుకూలిస్తుంది కాబట్టి తప్పకుండా నేను ఆ స్మరణ చేసుకుంటాను. ఒకవేళ నాకు స్మరణ చేయడానికి రాకపోయినా ఇని ఆనందిస్తాను. ఈ సర్వస్వాన్ని కని హృదయానందాన్ని పొందుతాను అనేటటువంటి దృఢంతో ఇక్కడి కార్యక్రమంలోకి రావాలి. అప్పుడు డబ్బులు అవసరం లేదు, బంగారు మేడలొద్దు. మనకిక్కడికి వస్తే టుంగుటయ్యాల్లో ఊపి వారిని ఆనందించబడేటటువంటి యొక్క ధర్మాన్ని కల్పిస్తారేమో అనేటటువంటి దానికోసం రావద్దు. అక్కడ లేనిపోని కర్త ఏర్పడతారు. అది ఎవరో పెడతారని కాదు, ఈ అంతర్యామిలో ఉన్నటువంటి అజ్ఞానమైనటువంటి యొక్క విషయవాసన మనల్ని కప్పపుచ్చుతుంది. ఎక్కడ కప్పపుచ్చుతుంది? అకాలమైనటువంటి యొక్క విధిని ఉపయోగించుకున్న సమయం లోపల హృదయములో కడత ఏర్పడతారు. అప్పుడు ఇక మళ్ళీ ఇంకొక దగ్గరకు పోదామనేది కలగదు మనకు. అటువంటిది రాకుండా చూడాలని మీ అందరికీ చెప్పుకుంటూ నా వాణికి సమయం ఇస్తున్నాను. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్. ఓం నమో భగవతే వాసుదేవ.
ఈ కార్యక్రమం.